Praise the Lord. మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం సామెతల గ్రంథం 29వ అధ్యాయం నుండి కొన్ని ఆసక్తికరమైన లోతైన సత్యాలను ధ్యానించుకోబోతున్నాం. ఈ వాక్యాలు మన జీవితంలో ఎదురయ్యే సవాళ్లకు, సమాజంలో మనం చూస్తున్న పరిస్థితులకు మరియు మన కుటుంబంలో పిల్లలు పెంచే విధానానికి సరైన మార్గదర్శకత్వాన్ని అందిస్తాయి. దుష్టుల ప్రభావం పెరిగినప్పుడు నీతిమంతులు ఎలా ఉండాలి? పిల్లలకు శిక్షణ ఇవ్వడం ఎంత ముఖ్యము? దైవవాక్యం లేకపోతే సమాజం ఎలా ఉంటుంది? వంటి ప్రశ్నలకు ఈ సామెతలు మనకు స్పష్టమైన సమాధానాలు ఇస్తాయి. కాబట్టి దేవుని వాక్యం పట్ల మన హృదయాలను తెరిచి ఆయన మాటలు మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో చూద్దాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోకి వెళ్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించినందు బట్టి స్తోత్రాలు. తండ్రి, ఈరోజు నీ వాక్యాన్ని ధ్యానించడానికి మాకిచ్చిన సమయాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీ వాక్యం సజీవమైనది, శక్తివంతమైనది. మేము ఈరోజు చదవబోయే సామెతల గ్రంథం 29వ అధ్యాయం తండ్రినైనా మరి 16 నుంచి 18 వచనాలను ప్రభా మేము ధ్యానించుకోబోతుండగా, అయా తండ్రినైనా మరి మీ వాక్యంలోని లోతైన సత్యాలను ప్రభా తండ్రి మాకు అనుగ్రహించుమని, వాటిని మా జీవితంలో ఆచరించడానికి సహాయం చేసి నడిపించమని వేడుకుంటున్నాం. తండ్రి, దుష్టుల ప్రభావం పెరిగినప్పుడు ఎలా నిలబడాలో, మా పిల్లలను ఎలా పెంచాలో, నీ వాక్యాన్ని అనుసరించి ఎలా జీవించాలో మాకు నేర్పించండి. ప్రభువా, ఈ యొక్క వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి. దీని ద్వారా అనేకులు నీ సన్నిధికి చేరుకోవడానికి సహాయం చేయండి. మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మొదటిగా సామెతల గ్రంథం 29వ అధ్యాయం 16 వచనాన్ని చదువుకొని వాక్య భాగంలోనికి వెళ్దాం. దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనం ప్రబలును, వారు పడిపోవుటను నీతిమంతులు కనులారా చూచెదరు. ఈ వచనం సమాజంలో దుష్టుల ప్రభావం మరియు దాని అంతాన్ని వివరిస్తూ, దుష్టత్వం ఎంత పెరిగినా చివరికి నీతిమంతుల విజయం ఉంటుందనే ఆశాభావాన్ని తెలియజేస్తుంది. ఈ వచనంలోని దుష్టులు అంటే అన్యాయము, దుర్మార్గం చేసేవారు. వీరు అధికారాన్ని, ప్రభావాన్ని సంపాదించినప్పుడు వారి చెడు పద్ధతులు సమాజంలో పెరుగుతాయి. అప్పుడు అవినీతి, అన్యాయం మరియు హింస వంటి చెడు పనులు విస్తరిస్తాయి. ఈ పరిస్థితిలో నీతిమంతులు అణగారబడినప్పుడు నిస్సహాయంగా ఉన్నట్లు అనిపిస్తుంది. దుష్టుల ప్రబలత తాత్కాలికంగా సమాజంలో చీకటిని, బాధను తీసుకొస్తుంది. అయితే వారు పడిపోవుటయు నీతిమంతులు కన్నులారా చూస్తారట. దీనిని బట్టి దుష్టుల పాలన శాశ్వతం కాదని అర్థం చేసుకోగలం. వారి అన్యాయం, దుర్మార్గం చివరికి వారి నాశనానికి దారితీస్తుంది. ఇది దేవుని న్యాయాన్ని సూచిస్తుంది. నీతిమంతులు ఈ పతనాన్ని ప్రత్యక్షంగా చూస్తారు. ఇది వారికి దేవుని న్యాయంపై ఉన్న నమ్మకాన్ని బలపరుస్తుంది. ఈ పతనం వల్ల సమాజంలో తిరిగి నీతి, న్యాయం నెలకొంటాయి. కీర్తన గ్రంథం 37వ అధ్యాయం 1-2 వచనాల ప్రకారం, చెడు చేయి వారిని చూచి వ్యసనపడవద్దు, అన్యాయం చేయవారిని చూసి మచ్చరపడవద్దు. వారు గడ్డి వలె త్వరగా ఎండిపోయేవారే, పచ్చిక వలె వాడిపోతారు. కాబట్టి ఇంకా మనం గమనిస్తే కీర్తన గ్రంథం 73వ అధ్యాయం 17-18 వచనంలో రాయబడి ఉంది, నీతిమంతుని పతనం వారి నాశనం కాదు, దుష్టుల పతనం వారి వినాశనం చెప్పబడింది. ఇక్కడ కీర్తనకారుడు దుష్టుల తాత్కాలిక విజయాన్ని చూసి మొదట బాధపడినా చివరికి వారి భయంకరమైన నాశనాన్ని గ్రహించి దేవుని న్యాయంపై నమ్మకం ఉంచుతున్నాడు. కాబట్టి దుష్టులు తాత్కాలికంగా విజయం సాధించినప్పటికీ దేవుని న్యాయం చివరికి అమలవుతుంది. ఈ లోకంలో దుష్టత్వం ఉన్నప్పటికీ నీతిమంతులు నిరుత్సాహపడకూడదు, ఎందుకంటే దేవుడు సమయం వచ్చినప్పుడు న్యాయం చేస్తాడు. ఇక 17వ వచనాన్ని చదువుకొని ధ్యానిద్దాం. నీ కుమారుని శిక్షించినడల అతడు నిన్ను సంతోషపరచును, నీ మనసుకు ఆనందం కలుగజేయును. ఈ వచనం పిల్లల పెంపకంలో క్రమశిక్షణ యొక్క గొప్ప ప్రయోజనాన్ని వివరిస్తూ శిక్షణ వల్ల పిల్లలకు తల్లిదండ్రులకు కలిగే మేలును తెలియజేస్తుంది. ఈ వచనంలో ఒక స్పష్టమైన కారణ పరిణామ సంబంధం ఉంది. ఇందులో నీ కుమారుని శిక్షించడలా అంటే ఇక్కడ శిక్షించుట, డిసిప్లైనింగ్ are correcting అంటే కేవలం శారీరక శిక్ష కాదు, ఇది సరైన మార్గాన్ని బోధించడం, తప్పు చేసినప్పుడు సరిదిద్దడం మరియు విలువలను నేర్పించడం. ఈ శిక్షణ ప్రేమతో ఓపికతో ఇవ్వబడాలి. తల్లిదండ్రులు తమ పిల్లలను కేవలం ప్రేమించడమే కాకుండా వారిలో మంచి నడవడికను, జ్ఞానాన్ని పెంపొందించడానికి బాధ్యత వహించాలి. ఈ వచనాన్ని ఇంకా పరిశీలిస్తే అతడు నిన్ను సంతోషపరచును, నీ మనసుకు ఆనందం కలగజేయును అని చెప్తున్నది. శిక్షణ వల్ల పిల్లలు వివేకవంతులుగా, బాధ్యతాయుతమైన వ్యక్తులుగా ఎదుగుతారు. వారి మంచి ప్రవర్తన, మంచి నిర్ణయాలు మరి సమాజంలో గౌరవం సంపాదించడం తల్లిదండ్రులకు గొప్ప సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. ఈ ఆనందం కేవలం తాత్కాలికమైనది కాదు, అది లోతైన సంతృప్తినిస్తుంది. ఈ వాక్యం పిల్లలను క్రమశిక్షలో పెంచడం అనేది తల్లిదండ్రులకు ఒక రకమైన బహుమతి లాంటిదని తెలియజేస్తుంది. సామెతల గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనం, జ్ఞానం గల కుమారుడు తండ్రికి సంతోషం కలిగించును, మూఢుడైన కుమారుడు తల్లికి దుఃఖం కలగచేస్తాడు అని ఉంది. ఈ వచనం కూడా జ్ఞానవంతుడైన పిల్లవాడు తల్లిదండ్రులకు ఆనందాన్ని ఇస్తాడని సూచిస్తూ ఉంది. అలాగే అదే సామెతల గ్రంథం 13వ అధ్యాయం 24 వచనం అంటుంది, బెత్తమున పట్టు కొననివాడు తన కుమారుని ద్వేషించువాడు అని, తన కుమారుని ప్రేమించువాడు అతనికి తగిన శిక్షణ ఇచ్చును అని. ఇది క్రమశిక్షణ ఇవ్వడం ప్రేమకు నిదర్శనమని ఈ వచనం చాలా స్పష్టంగా చెప్తూ ఉంది. అలాగే సామెతల గ్రంథం 23వ అధ్యాయం 24, 25 వచనాలు చదువుకుంటే అక్కడ కూడా నీతిమంతుని తండ్రి బహుగా సంతోషించుడు, జ్ఞానంగల కుమారుని కన్నవాడు వానిని ఆనందించును. నీ తండ్రికిని నీ తల్లికిని సంతోషం కలుగును, నిన్ను కనినది ఆనందించును అంటాడు. ఈ వచనాలు కూడా నీతివంతుడైన పిల్లవాడు తల్లిదండ్రులకు ఎంత ఆనందాన్ని ఇస్తాడో తెలియజేస్తున్నాయి. ఈ వచనాలన్నీ మనం గమనిస్తే పిల్లలను క్రమశిక్షణలో పెంచడం అనేది తల్లిదండ్రుల బాధ్యత అని, అది తల్లిదండ్రులకు పిల్లలకు ఇద్దరికి మేలు చేస్తుందని తెలియజేస్తున్నాయి. శిక్షణ లేకపోవడం వల్ల పిల్లలు చెడిపోయి తల్లిదండ్రులకు బాధ కలిగిస్తారు. అందుకే ఈ వచనం క్రమశిక్షణ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఇక చివరిగా మరి 29వ అధ్యాయం 18వ వచనాన్ని చదువుకొని ముందుకెళ్దాం.
దేవోక్తి లేని యెడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రం అనుసరించేవాడు ధన్యుడు అంటుంది. ఈ వచనం ఒక సమాజంలో దైవిక మార్గదర్శనం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ దైవిక సత్యం లేకపోతే కలిగే అరాచకాన్ని మరియు దేవుని వాక్యాన్ని పాటించడం వల్ల కలిగే ఆశీర్వాదాలను తెలియజేస్తుంది. ఈ వచనంలో రెండు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఒకటి, దేవోక్తి లేని యెడల జనులు కట్టులేక తిరుగుదురు. రెండవది, ధర్మశాస్త్రం అనుసరించేవాడు ధన్యుడు అంటున్నాడు. ఇక్కడ మొదటిగా మనం చూస్తే ఇక్కడ దేవోక్తి అంటే దేవుని వచ్చే వెల్లడి లేదా మార్గదర్శకత్వం. ఈ సందర్భంలో అది దేవుని వాక్యం, ప్రవచనం లేదా నైతిక సూత్రాలను సూచిస్తుంది. ఒక సమాజంలో దైవిక సత్యం లేకపోతే ప్రజలు కట్టులేక లేదా అదుపు లేకుండా ప్రవర్తిస్తారు. వారికి ఏ మంచి చెడు తెలియదు. వారు తమ ఇష్టానుసారంగా జీవిస్తారు. ఇది చివరికి అరాచకానికి, నైతిక విలువల పతనానికి దారితీస్తుంది. ఇది ఆత్మ సంబంధమైన నాశనాన్ని, సామాజిక విచ్ఛిన్నతను సూచిస్తుంది. అలాగే మనం గమనిస్తే మరి ధర్మశాస్త్రము అని అంటే దేవుని ఆజ్ఞలు, సూత్రాలు మరియు వాక్యం. ఈ ధర్మశాస్త్రాన్ని నమ్ముకొని దాన్ని అనుసరించేవారు ధన్యులు అంటుంది. దేవుని వాక్యాన్ని పాటించడం వల్ల వారికి ఆనందం, శాంతి, వారి జీవితంలో సరైన మార్గదర్శకం లభిస్తాయి. దేవుని వాక్యం వారి జీవితానికి ఒక నైతిక పునాదిని ఇస్తుంది. ఈ భాగం దేవుని ఆజ్ఞలు పాటించడం వల్ల కలిగే ప్రయోజనాలను నొక్కి చెబుతుంది. బైబిల్లోని ఇతర రెఫరెన్సులు ఈ సత్యాన్ని బలపరిచే మరికొన్ని వచనాలు ఉన్నాయి, చూద్దాం. మరి కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 105వ వచనం చూస్తే అక్కడ నీ వాక్యం నా పాదములకు దీపము, నా త్రోవలకు నీ వాక్యం వెలుగే ఉంది అంటాడు. ఈ వచనం కూడా దేవుని వాక్యం మన జీవితంలో మార్గదర్శి ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. వాక్యమే నడిపించేది కాబట్టి. అలాగే సామెతల గ్రంథం 14:34 వచనం అంటుంది, నీతి ఒక జనుని ఉన్నతము చేయును, పాపం ఏ జాతికైనాను అవమానమే అంటుంది. నీతి ధర్మశాస్త్రం ద్వారా లభించేది, ఒక జాతిని ఉన్నతమైన స్థితికి తీసుకొస్తుందని ఈ వచనం లభిస్తుంది. కానీ యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్న మనం ధర్మశాస్త్రం ద్వారా లభించేది నీతి కాదు, కానీ యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానం నందు విశ్వాసం ఉంచిన మనం రక్షింపబడిన దేవుని కృప వలన మాత్రమే మనం నీతిమంతులుగా తీర్చబడ్డామన్న సంగతి ఎప్పుడూ మర్చిపోవద్దు. అలాగే ద్వితీయోపదేశకాండ 28వ మొదటి 2 వచనాలు చదివితే దేవుని మాట వినాలని, అలాగే ఆయన ఆజ్ఞాపించిన ఆజ్ఞ అంటిని అనుసరించి నడుచుకోవాలని వాక్యం సెలవిస్తుంది. అప్పుడు దేవుడు మనల్ని ఈ భూమి మీద జనులన్నిటికంటే కూడా హెచ్చుగా చేస్తాడని, అంతేకాకుండా ఆయన మాటలు వింటే మరి పరిశుద్ధ గ్రంథ దీవెనలన్నీ కూడా మన మీదకి వస్తాయని చెప్తూ ఉంటున్నాడు. కాబట్టి దేవుని ఆజ్ఞలు పాటించడం వల్ల కలిగే ఆశీర్వాదాలు ఈ గురించి చాలా స్పష్టంగా వివరించబడ్డాయి. ఇక్కడ ఈ వచనాలు అన్ని దైవిక మార్గదర్శనం లేకపోతే సమాజం అరాచకంలోకి వెళ్తుందని, మరి దేవుని వాక్యం మన జీవితాలకు అవసరమని తెలియజేస్తున్నాయి. దేవుని ధర్మశాస్త్రం అనుసరించి వారు మాత్రమే నిజమైన ఆనందాన్ని, భద్రతను పొందుతారని ఈ వచనం మనకు గుర్తు చేస్తుంది.
విన్నారు కదండి. ఈరోజు మనం సామెతల గ్రంథం 29వ అధ్యాయంలో 16, 17, 18 వచనాలను చూశాం కదా. ఈ వచనాలు మన జీవితానికి మూడు ముఖ్యమైన పాఠాలను నేర్పిస్తున్నాయి. మొదటిది, దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనం ప్రబలుతుందని చెప్పబడింది. రెండవదిగా, ఒక కుమారుని శిక్షించడం వల్ల కలిగే ఆనందం గురించి చెప్పబడి ఉంటున్నది. ఇక మూడవదిగా మనం చూస్తే మనకు దేవుని వాక్య ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. దేవుని వాక్యమే లేకపోతే జనులు నియంత్రణ లేకుండా తిరుగుతారని, అంటే వారు సరైన మార్గం నుండి తప్పిపోతారని, దేవుని ధర్మశాస్త్రం అనుసరించే వారు మాత్రమే ధన్యులు, దీవించబడతారని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యమే మన జీవితానికి దిక్సూచి ఉంటుంది. కాబట్టి ఈ మూడు వచనాలు మనకు నీతి, క్రమశిక్షణ మరియు దేవుని వాక్యానికి విధేయత ఎంత ముఖ్యమో వివరిస్తూ ఉంటున్నాయి. మన జీవితంలో ఈ సూత్రం అనుసరిస్తే మనం దేవుని ఆశీర్వాదాలను పొంది సంతోషంగా జీవించవచ్చు. మీకందరికీ ప్రభువైన యేసు కృప తోడే ఉండి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, మరి నాయనా, మొదటిగా 16వ వచనంలో దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనం ప్రబలుతుందని చెప్పారు. అయ్యా తండ్రి, నీతిమంతులు మరి ఆ దుష్టుల పతనాన్ని చూస్తారని చెప్తూ, అయ్యా తండ్రి, న్యాయం జరిగించేవాడు నీవేనని చెప్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. అలాగే తండ్రి నైనా, మరి కుమారుని శిక్షించాలని, తండ్రి ప్రేమించే ఏ తండ్రి అయినా కుమారుని శిక్షిస్తాడని, వారిని సరైన మార్గంలో పెంచాలి అని అంటే బెత్తం వాడాలని మీరు చెప్పారు. తండ్రి నీకు స్తోత్రాలు. అంతేకాదు నాయనా, మరి నీ వాక్య ప్రకారం జీవించితే తండ్రి మా జీవితాల్లో ఎంతో అద్భుతంగా ఉంటాయని కూడా మాకు మాట్లాడినందు బట్టి స్తోత్రాలు. అయా తండ్రి, మరి మాకు నీతిని, క్రమశిక్షను, నీ వాక్యానికి విధేయత చూపే భాగ్యం మాకు అనుగ్రహించమని తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఆ రీతిగా నడిచే భాగ్యాన్ని అనుగ్రహించమని మమ్మల్ని తగ్గించుకుంటే మాత్రమే చేస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.